అత్యాశకు పోయి నమ్మిన స్నేహితుణ్ణే మోసం చేయాలని చూశాడు రాజు. చివరకు రాజు ఏం గ్రహించాడు తెలుసుకోవాలంటే కథలోకి వెళ్ళిపోదాం. అది తిప్పర్తి అనే ఊరు. ఆ ఊరిలో రాము ఎంతో కష్టపడి తనకున్న కాస్త పొలంలోనూ దున్నుకుని జీవనం కొనసాగించేవాడు. రాము తండ్రి చిన్నతనంలోనే చనిపోయాడు. ఆ కాస్త పొలం తప్ప రాముకు వేరే ఆధారం లేదు. ఇంటి బాధ్యత కూడా తనే చూసుకుంటున్నాడు. ఇక రాము స్నేహితుడు రాజు. రాజు రాము చిన్నతనం నుంచి పక్కపక్క ఇళ్లల్లో ఉంటూ స్నేహితులయ్యారు. రాజుకు పెద్దగా కష్టాలేమీ లేవు, ఆస్తులు కూడా ఏమీ లేవు. కానీ ఒక ఇల్లు మాత్రం ఉంది. అయితే రాజు రాము అప్పుడప్పుడు పక్క ఊరికి వెళ్ళి ఏదైనా పెద్ద పెద్ద పనులుంటే చేసి డబ్బు సంపాదించుకుని వస్తూ ఉండేవారు. స్వతహాగా రాజు కాస్త బద్దకస్తుడు. ఏ పని చేయకుండా డబ్బు వస్తే బాగున్ను అని అనుకునే మనస్తత్వం. రాము ఎంతైనా కష్టపడతాడు. తనకు డబ్బు చాలా అవసరం కూడాను. అయితే ఇలా ఎక్కడైనా పని చేసి ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించినప్పుడు వాళ్ళిద్దరూ ఆ డబ్బును తీసుకెళ్ళి ఒక చెట్టు దగ్గర గొయ్యి తీసి అక్కడ దాచుకునేవారు, ఎవ్వరికీ తెలియకుండా. అవసరం వచ్చినప్పుడు మాట్లాడుకుని బయటకు తీసేవారు. అలా కొంతకాలంగా పక్క ఊరిలో కానీ ఎక్కడా కానీ పెద్ద పెద్ద పనులేవి వాళ్ళకు దొరకలేదు. దాంతో ఆ చెట్టు కింద దాచిన డబ్బంతా అయిపోయింది. రాజుకు దాని గురించి పెద్దగా చింతే లేదు. ఎందుకంటే తనకు బాధ్యతలేమీ లేవు. తండ్రి ఉన్నాడు, దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నాడు. కాబట్టి జీవితం గురించిన దిగులు రాజుకు ఏమాత్రం లేదు. అయితే రాము మాత్రం ఇంటి బాధ్యతలన్నీ చూడాలి కనుక ఉన్న డబ్బంతా అయిపోయిందే అని దిగులు పెట్టుకున్నాడు.
ఏం రాము, పనులు ఎక్కడ దొరకడం లేదా? పాపం నువ్వింత కష్టపడి పనిచేసి మమ్మల్ని పోషిస్తున్నావు. మీ నాన్నగారే ఉండుంటే నీకింత కష్టం వచ్చేదే కాదు నాయనా.
కష్టపడ్డానికి బాధేం లేదమ్మా. కష్టపడ్డానికైనా పని దొరకాలి కదా. ఎంత పని దొరికినా ఎలాగైనా కష్టపడి చేసి డబ్బు సంపాదిద్దాం అనుకుంటున్నాను. కానీ అసలు ఈ మధ్య ఎందుకనో ఏ పని కుదరడం లేదు. అసలే ధరలు పెరిగిపోయాయి. ఇంటి ఖర్చులకే డబ్బంతా అయిపోతుంది. ఇక నీ అనారోగ్యం, చెల్లెలి పెళ్ళి, వీటన్నిటికీ డబ్బు కూడబెట్టాలి. అసలు ఏం చేయాలో నాకు ఏమీ పాలుపోవడం లేదు.
ఉన్నట్టుండి ఎక్కడి నుంచైనా పెద్ద మొత్తంలో డబ్బు దొరికితే ఎంత బాగుంటుందమ్మా.
అవునరా రాము, నువ్వు అంటుంటే నాకు గుర్తుకొస్తోంది. మీ నాన్నగారు కూడా ఎప్పుడూ ఇలా అక్కడ అడవిలో ఏదో నిధి ఉందని, దానిని ఎలాగైనా పట్టుకుంటే అన్ని కష్టాలు తీరిపోతాయని అంటూ ఉండేవారు. పాపం ఆ నిధి సంపాదించాలని ఆయన ఎంతగానో ప్రయత్నించారు కూడాను. కాకపోతే పాపం ఎప్పుడు అక్కడికి వెళదాం అనుకున్నా ఏదో ఒక అడ్డంకి వచ్చి వెళ్ళలేకపోయేవారు. అలాగే వెళ్ళిపోయారు. నిజంగా నువ్వు అదేదైనా కనిపెట్టి వెళ్ళగలిగితే మాత్రం మనకే కాదు ఊళ్ళో అందరికీ ఉపయోగమే. నిధి అంటే చాలా డబ్బు ఉంటుంది కదా, మనకు కావాల్సింది తీసుకుని మిగతా అవన్నీ ఊరి కోసం ఖర్చు పెడదాం.
హ్మ్, పర్లేదానివమ్మా నువ్వు. నిధి మనకు దొరికిందని ఏమిటి, అప్పుడే దాన్ని ఎలా ఖర్చు పెట్టాలో కూడా చెప్తున్నావు. ఏదేమైనా నువ్వు చెప్పిన సలహా మాత్రం బాగుంది. కానీ నిధి ఎక్కడుందో కనిపెట్టడం ఎలా?
అలా తల్లి చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ రాము ఒక చోట ఒంటరిగా కూర్చున్నాడు. ఇంతలో రాజు అక్కడికి వచ్చాడు.
ఏంటా, దేని గురించో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నావు? నాకు కూడా చెప్పు.
మరేం లేదురా రాజు, ఈరోజు అమ్మ నాతో ఒక విషయం చెప్పింది. మన ఊరి పక్కనే అడవి లేదు, అందులో ఏదో నిధి ఉందట. మా నాన్నగారు ఎప్పటి నుంచో ఆ నిధి సంపాదించాలని అనుకునేవారట. అది ఎక్కడుందో ఏమిటో మరెవరికి తెలీదు. ఒకవేళ మనం కానీ ఆ నిధి సంపాదించామంటే మన కష్టాలన్నీ తీరిపోతాయి కదా.
అవునరా, అడవుల్లో అక్కడ నిధులు అవి ఉంటూ ఉండడం సహజం కదా. దాని గురించి అప్పట్లో మీ నాన్నగారు ఆలోచించి ఉండొచ్చు. అయితే మాత్రం అది ఎక్కడుందో ఏమిటో మనకేం తెలుసు? వెళ్ళి ఎక్కడని వెతుకుతాం, ఎలా సంపాదిస్తాం? ఎన్ని రోజులు పడుతుందో, ఎంత దూరం వెళ్ళాలో కూడా తెలియదు. మనం దాన్ని సాధించగలమో లేదో.
అసలు ప్రయత్నిస్తేనే కదరా చేయగలమో లేదో తెలిసేది. కొంత దూరం వెళుతూ ఉంటే మనకి ఏదైనా ఆధారం దొరకచ్చు. మనం ఇద్దరు ఉన్నాం, వెళ్ళి ప్రయత్నించామంటే మహా అయితే దొరకకపోతే వెనక్కి వచ్చేస్తాం. దొరికితే మనబ్బే కాదు, ఊరి వాళ్ళందరికీ కూడా ఉపయోగమే. ఒక్కడిని అయితే ఆలోచించాలి. నువ్వు కూడా నాతో పాటు రారా, ఇద్దరం కలిసి ఎలాగైనా దాన్ని సంపాదిద్దాం.
అలా రాము రాజును కూడా ఎలాగోలాగా తనతో పాటు నిధిని వెతకడానికి వెళ్ళడానికి ఒప్పించాడు. అయితే రాజుకు దీని మీద ఏమాత్రం నమ్మకం లేదు. ఏదో కథల్లో చెప్తారే తప్ప నిజంగా నిధులు అలాంటివి ఉంటాయా ఏమిటి? అవన్నీ మనకి దొరుకుతాయా? ఈ రాము ఏమిటో.
హాయిగా ఇంట్లో పడుకుందాం అనుకుంటే ఇలాంటి పని పెట్టాడు. వెళ్ళినట్టే వెళ్ళి వాణ్ణి ఎక్కడో మాయ చేసి నేను తిరిగి ఇంటికి వచ్చేయాలి అనుకుని తప్పనిసరి బయలుదేరాడు రాజు. కొంత దూరం నడిచిన తర్వాత ఒకచోట చెట్టు కింద కూర్చున్నారు. అక్కడ దూరంగా ఒక వ్యక్తి నీరసంగా కూర్చొని ఉండడం గమనించాడు రాము. ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి రాము అతని వివరాలన్నీ అడిగాడు. ఆ వ్యక్తి భోజనం చేసి వారం రోజులైందని తెలుసుకున్న రాము అతని కష్టం చూడలేక తనతో పాటు తెచ్చుకున్న భోజనాన్ని ఆ వ్యక్తికి ఇచ్చేసి అతని ఆకలి తీర్చాడు. ఆ వ్యక్తి ఎంతో సంతోషించి రాము ఎక్కడికి బయలుదేరాడో వివరాలన్నీ కనుక్కున్నాడు. అప్పుడు నిధి కోసం వెళుతున్నానని రాము చెప్పడంతో దానికి సంబంధించిన కొన్ని ఆధారాలు ఆ వ్యక్తి రాముకు ఇచ్చాడు. రాము కూడా ఎంతో సంతోషించి ఆ ఆధారాల ప్రకారం మళ్ళీ వేట కొనసాగించారు. అలా ఒకచోట లోపల ఉన్నదేమో అన్న అనుమానం వచ్చింది రాముకు.
రే రాజు, మన దగ్గర ఉన్న ఆధారాల ప్రకారం దీని లోపలే నిధి ఉండుండాలి. పద లోపలికి వెళ్ళి చూద్దాం. బహుశా ఇక్కడే ఉండుండొచ్చు.
బాబు, నీకు దండం. ఆ లోపల నిధే ఉందో పులే ఉందో ఎవరికి తెలుసు? నువ్వు వెళ్ళి చూడు. నిధి కోసం వెతుక్కున్నది నువ్వే కదా. నేను నీకు సహాయంగా వచ్చానంతే.
ఇక చేసేది లేక రాము ఎలాగో అలా లోపలికి వెళ్ళి అక్కడ పరిశీలించాడు. ఆశ్చర్యం, నిజంగానే అక్కడ నిధి దొరికింది. రాము తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. బోలెడంత డబ్బు, బంగారం, సిరి సంపదలన్నీ అక్కడే ఉన్నాయి. రాము ఆశ్చర్యంగా వాటిని చూస్తూ అక్కడే నుంచుండిపోయాడు. అయితే లోపలికి వెళ్ళిన రాము ఎంతసేపటికి బయటకు రావడం లేదేమిటా అని రాజుకు అనుమానం వచ్చింది. నిజంగానే నిధి దొరికిందా, లేకపోతే ఏదైనా ప్రమాదంలో ఉన్నాడా? బయట నుంచి ఒకసారి చూసొద్దాం అనుకుని రాజు నిదానంగా లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి చూశాడు కదా, ఆశ్చర్యంగా బోలెడంత నిధి అక్కడ ఉండడం రాజు చూశాడు. రాజు కళ్ళు చెదిరిపోయాయి. అయితే అంత డబ్బుని సంపదని ఒక్కసారిగా చూసేసరికి రాజు అత్యాశకు లోనయ్యాడు. మంచి చెడు విచక్షణ లేకుండా రాజు రామును వెనక నుండి కర్రతో కొట్టాడు. అసలు నిధి కోసం బయలుదేరిందే రాము. కానీ ఇష్టం లేదంటూ వచ్చిన రాజు అంత డబ్బు చూసేసరికి స్నేహితుడు అన్న కనీసం విచక్షణ లేకుండా స్నేహితుణ్ణి కొట్టి మొత్తం అక్కడ ఉన్న డబ్బు, బంగారం, సంపద అంతా దోచుకుని వెళ్ళిపోయాడు.
అయితే ఎవరికైనా చూపించినా తెలిసినా లేనిపోని అనుమానాలు వస్తాయి కదా, కాబట్టి కొన్ని రోజులు దాని గురించి ఎవ్వరికీ తెలియకూడదు అనుకున్న రాజు దానిని భద్రంగా ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా దాచిపెట్టేశాడు. మర్నాడు పొద్దున్నే రాము కోసం ఊరంతా వెతుక్కుంటారు, తననే అడుగుతారు, ఏం సమాధానం చెప్పాలా అని ఆలోచిస్తూ బయటికి వచ్చాడు రాజు. అయితే ఆశ్చర్యంగా ఇంటి బయట రాము తిరుగుతూ కనిపించాడు. రాజు తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. తను కొట్టిన దెబ్బకు రాము చనిపోయి ఉంటాడనుకున్నాడు రాజు. అయితే ఏమీ తెలియని వాడిలా రాము దగ్గరకు వెళ్ళి,
ఏరా రాము, అక్కడ నిధి మొత్తాన్ని సొంతం చేసుకున్నావా? ఏమనుకోకురా, నువ్వు లోపలికి వెళ్ళగానే ఇంకా నాకు అక్కడ నుంచునే ఓపిక లేక పక్కకు వెళ్ళాను. బాగా దాహం వేసి నీటి కోసం వెతుక్కున్నాను. అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ అడవి దాటి బయటకు కూడా వచ్చేసాను. ఇక చేసేది లేక తిన్నగా ఇంటికి వచ్చేసాను. నువ్వు అక్కడ ఏం చేసావో, ఎలా తిరిగి వచ్చావో ఇక ఏ విషయాలు నాకు తెలీదు.
అలాగా, ఇంకెక్కడ నిధి? నన్ను ఎవరో వెనక నుంచి గట్టిగా కొట్టారు. నేను ఆ గాయాన్ని కింద పడిపోగానే ఆ డబ్బంతా తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. నాకు స్పృహ వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ ఏ డబ్బు సంపద ఏమీ లేవు. సంపద అందినట్టే అంది చేజారిపోయింది రాజు. ఏంటో తలరాత.
నేను చెప్పానా, ఇంత కష్టపడి వెళ్ళాం, తీరా నిధి అందినట్టే అంది, చేతికి అందకుండా పోయింది. చూసావా, అందుకే నేను మొదటి నుంచి వెళ్ళొద్దని చెప్పాను.
పోనీలేరా, ఆ నిధి పోయిందని నాకు ఏమీ బాధలేదు. నిధి నేను తీసుకుని ఉంటేనే బాధపడాల్సి వచ్చేది. నీకో సంగతి తెలుసా? నాకు తిరిగి వచ్చేటప్పుడే ఆ విషయం తెలిసింది. ఆ నిధికి ఒక బేతాళుడు కాపలా ఉంటాడట. ఆ నిధిని ఎవరైనా తీసుకుంటే వారిని ఊరికే వదిలిపెట్టట. వారి ప్రాణాలు తీసేదాకా చుట్టూ తిరుగుతూనే ఉంటాడట. నేను కానీ నిధి తీసుకుని ఉంటే అదంతా నేను అనుభవించాల్సి వచ్చేది. తెలుసో తెలియకో మంచి జరిగిందిలే. ఇప్పుడు ఆ తీసుకున్నవాడే బేతాళుడి బారిన పడ్డాడు. నేను ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాను, ఎక్కడో సందేహం ఉంది నాకు. అంత నిధి సంపద ఉంటే ఎవ్వరూ తీసుకోకుండా చూడకుండా ఎలా ఉన్నారా అని. బేతాళుడు దానికి కాపలా ఉండగా ఎవరైనా దాన్ని ఎలా తీసుకోగలరు, ఎలా బ్రతకగలరు? అందుకని దాని గురించి ఏమీ దిగులు పడకు, సరేనా?
ఇదంతా విన్న రాజుకు మతిపోయింది. చాలా కష్టపడి స్నేహితుణ్ణి మోసం చేసి నిధి తీసుకున్నాను అని సంతోషంలో ఉన్నాడు. తీరా ఇప్పుడు దానికి బేతాళుడు కాపలా ఉన్నాడనేసరికి ఆ బేతాళుడు ఎక్కడ తననొచ్చి పట్టుకుంటాడో అని భయం పట్టుకుంది రాజుకు. ఆ రాత్రంతా రాజుకు నిద్రే పట్టలేదు. తీవ్రంగా దీని గురించే ఆలోచించాడు. అయితే ఆ నిధి తన దగ్గర ఉంటేనే కదా బేతాళుడు వచ్చి పట్టుకునేది. ఆ నిధే తన దగ్గర లేకపోతే అప్పుడు బేతాళుడు ఏమీ చెయ్యడు కదా అనుకుని వాళ్ళు ఎప్పుడూ డబ్బు దాచుకునే ప్రదేశంలో గొయ్యి తీసి ఈ నిధి మొత్తం అక్కడ పెట్టేసి మళ్ళీ పూడ్చేశాడు. ఇప్పుడు బేతాళుడు తనను ఏమీ చెయ్యలేడు కదా అనే ధైర్యంతో రాజు ఇంటికెళ్ళి హాయిగా పడుకున్నాడు. తర్వాత రోజు
ఒరే రాము, నాకు ఒక సందేహంరా. ఇప్పుడు నిన్న నిధి తీసుకెళ్లిన వాడిని బేతాళుడు ఎలాగోలా పట్టుకుంటాడని చెప్పావు కదా, ఆ విషయం కానీ తెలిసి వాడు ఆ నిధిని ఎక్కడైనా దాచేస్తున్నాడు అనుకో, అంటే తన ఇంట్లో కాకుండా ఇంక వేరే చోట ఎక్కడైనా దాస్తే ఆ బేతాళుడికి ఎలా తెలుస్తుంది? అప్పుడు వాడు వాడిని ఏమి చెయ్యలేడు కదా, అంతేనా?
ఏడ్చినట్టుంది వాడి తెలివి. బేతాళుడికి ఏమైనా బుర్ర లేదనుకుంటున్నావా ఏమిటి? బేతాళుడంటేనే మాయాశక్తులు మహిమలు కలవాడు కదా. ఆ మాత్రం ఎవరు డబ్బు తీశారో తెలీదా? ఈ పాటికి వాడికి తెలిసే ఉంటుంది. ఎక్కడ దాచినంత మాత్రాన తీసిన వ్యక్తి ఎవరో తెలుసుకోలేడా ఏమిటి? తన నిధి మీద చేతులేసినందుకు, దాన్ని దొంగిలించి తెచ్చినందుకు వాణ్ణి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బేతాళుడు వదిలి పెట్టడట. నేను నా చెవులతో విన్నాను రాజు, నిజం. అంతేకాదు, వాడు ఏ రూపంలో బయలుదేరి వస్తాడో కూడా ఎవ్వరికీ తెలీదు. ఈగలా రావచ్చు, దోమలా రావచ్చు, లేదా వేరే మనిషి రూపంలో రావచ్చు. ఏ రకంగానైనా వచ్చి ఆ నిధి తీసిన వాడిని చంపినాని వెళ్ళడట. అర్థమైందా? అయినా అసలు ఆ దొంగ వెధవ గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? ముందు ఆ విషయం చెప్పు.
అదే లేదు, వాడి గురించి నాకెందుకు? ఏదో నిన్న ఈ విషయం అంతా చెప్పావు కదా, అప్పుడు వాడు డబ్బు దాచేస్తే బేతాళుడు ఏం చెయ్యలేడు కదా అని అనుమానం వచ్చిందంతే. సరే, నేను ఇంటికి వెళ్తున్నాను, నువ్వు పనిచేసుకో.
ఆ బేతాళుడు తనను ఏమీ చెయ్యలేడు అనుకున్న రాజుకు రాము చెప్పిన విషయం మరింత భయాన్ని కలిగించింది. ఇప్పుడు దేనిని చూసినా అది బేతాళుడేనేమోనని భయం పట్టుకుంది. ఊరికి దూరంగా వాళ్ళకొక చిన్న గుడిసె ఉంది. ఆ గుడిసెలోకి వెళ్ళి ఒంటరిగా తలుపేసుకుని ఉండసాగాడు రాజు. ఇంట్లో తల్లిని చూసినా, తండ్రిని చూసినా, చివరకు భార్యను చూసినా బేతాళుడే ఆ రూపంలో వచ్చాడేమో అని కంగారు పడ్డం మొదలుపెట్టాడు. దాంతో వాళ్ళందరితోనూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తించసాగాడు. ఇదంతా భరించలేక ఒక్కడు వెళ్ళి ఆ గుడిసెలో తలుపేసుకుని బయటకు రాకుండా కూర్చుండిపోయాడు రాజు.
ఒకరోజు రాము రాజును చూడ్డానికి అక్కడికి వెళ్ళాడు.
ఏమైందిరా రాజు నీకు? ఇంట్లో పిచ్చి పిచ్చిగా ప్రవర్తించి ఒక్కడివి వచ్చి ఇక్కడ ఉంటున్నావుట. మీ అమ్మ నాన్న ఎంత బాధపడుతున్నారో తెలుసా? సుశీల అయితే నాకు మరీ మరీ చెప్పింది నీ గురించి ఎంతగానో బెంగ పెట్టుకుంది. ఎందుకురా ఇలా ప్రవర్తిస్తున్నావు?
ఏమోరా, ఏదో బాగా సోకినట్టుంది. వాళ్ళ భర్తలు సరిగ్గా ఉండలేకపోతున్నాను. అందుకే ఇక్కడికి వచ్చి ఒక్కడిని ఉంటున్నాను. కొన్ని రోజుల తర్వాత నేనే వస్తానని సుశీలకి ధైర్యం చెప్పు. ఇంతకీ నువ్వు రామువే కదూ?
బాగుంది. ఎదుర్కొన్న మనిషిని కనిపిస్తూ ఉంటే నువ్వు రామువే కదా అని అడుగుతున్నావు. ఇలా కాదు, నీకేదో పెద్ద జబ్బే వచ్చి పడినట్టుంది. వైద్యుడి దగ్గరికి తీసుకువెళ్తాను, పద ముందు.
ఊరేయ్, నీకు దండం పెడతా, నన్ను నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళక్కర్లేదు. నా జబ్బు సంగతి ఏదో నేను చూసుకుంటానులే, కానీ నువ్వు కూడా వెళ్ళిపోరా. నేను ఎవ్వరి దగ్గరికి రాను, ఎవరిని లోపలికి రానివ్వను. తిండి వినకపోతే ఇక్కడే పడి చస్తాను, కానీ బయటకు మాత్రం రాను, సరేనా?
ఏమిటో నీ గొడవ. సరే, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దామనుకున్నాను రా. ఈ సంగతి తెలిస్తే నువ్వు ఆశ్చర్యపోతావు. అసలు ఏం జరిగిందంటే, ఆ నిధి తీస్తున్న వాడి సంగతి బేతాళుడు చూస్తాడని చెప్పానా? కానీ ఆ బేతాళుడు మరణించాడట. ఏదో పని మీద పట్నం వెళుతూ ఉంటే రెండు రోజుల క్రితం అడవిలో ఎవరో ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను. బేతాళుడు నాలుగు రోజుల క్రితమే ఏదో రాక్షస చేతిలో చచ్చాట. ఇక ఆ డబ్బు తీసుకున్న వారికి ఎటువంటి భయం లేదు, వాడు హాయిగా ఉండొచ్చు అనుకో. వాడెవడో గాని నత్త తోక తొక్కొచ్చాడ్రా.
ఈ మాట వింటూనే ఆనందంగా ఎగిరి గంతేశాడు రాజు. అమ్మయ్యా, ఎన్ని రోజులు ఈ గదిలో ఒక్కడిని మగ్గిపోవాలా అనుకున్నాను. భగవంతుడు నాకు ఎంత మేలు చేశాడో, పీడ విరగడైంది అనుకుని రాజు ఇక ఆ గుడిసెను వదిలేసి హాయిగా తన ఇంటికి వచ్చేశాడు. ఆ రోజు రాత్రి తను పాతిపెట్టిన చోట ఉన్న డబ్బును తీసుకుని హాయిగా ఇంటికి రావచ్చు, దానిని అనుభవిస్తూ సుఖంగా జీవితం గడపచ్చు అనుకుంటూ డబ్బు దాచిన చోటుకు వెళ్ళాడు రాజు. వెళ్ళి చూశాడు కదా, అక్కడ ఏ డబ్బు లేదు. తను దాచిన నిధి అక్కడ కనిపించకపోయేసరికి రాజుకు ఏమీ అర్థం కాలేదు. తన చేత్తో తనే కదా అక్కడ పాతిపెట్టాడు. ఇంతకాలం భేతాళుడి వల్ల దాస్తే ఇప్పుడు అసలు నిధే కనపడకుండా పోయిందే. మతిపోయి చేసేది లేక ఇంటికి వెళ్ళిపోయాడు రాజు. తర్వాత రోజు ఉదయం,
ఏరా రాము, ఇది నీ పనే కదూ? అక్కడ డబ్బు దాస్తామన్న సంగతి నీకు నాకు తప్ప ఎవరికి తెలియదు. నువ్వు తెలివిగా నేను దాచిన డబ్బుని, నిధిని నీ సొంతం చేసుకుని ఏమీ తెలియని వాళ్ళ నా దగ్గరకు వచ్చి కబుర్లు చెప్తూ ఉన్నావా ఇన్ని రోజులు? నిజం చెప్పు రాము, అక్కడ నేను దాచుకున్న డబ్బంతా దాచింది తీసింది నువ్వే కదూ?
డబ్బేమిటి, దాచడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు రాజు నువ్వు? ఈ మధ్యకాలంలో మనం ఎక్కడా పనికి వెళ్ళలేదు కదా. ఇక నిధి కోసం వెళ్ళినా దాన్ని పొందలేకపోయాం. మరంత డబ్బు మనకి ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వే డబ్బు కింద దాచావు? ఆ డబ్బు నేను తీసానంటున్నావు. అసలు నాకేమీ అర్థం కావడం లేదు.
నువ్వు నటించినంత మాత్రాన నాకు అర్థం కాదనుకోకు. అక్కడ డబ్బు దాచుకుంటామన్న సంగతి నీకు నాకు తప్ప ఊరిలో ఎవ్వరికీ తెలియదు. ఎవ్వరూ చూసే అవకాశం కూడా లేదు. నేను దాచి నాలుగు రోజులే అయింది. ఈలోపు అక్కడ డబ్బులు ఎవరు మాయం చేస్తారు? నువ్వే తీసావు. అవును, నిధి కోసం మనం వెళ్ళినప్పుడు ఆ నిధంతా దోచుకుని నిన్ను వెనక నుంచి కొట్టి నేనే అది దొంగిలించుకొచ్చాను. ఆ నిధిని అంతటినీ అక్కడ పాతి పెట్టాను. నేను దొంగిలించుకొచ్చానన్న విషయం నీకు అర్థమైందేమో. ఎలాగో అలా నా దగ్గర నుంచి లాక్కోవాలి అనుకున్నావు. అందుకే ఎప్పుడు అక్కడ దాస్తాను కాబట్టి ఈసారి కూడా అక్కడే దాచుంటానని తవ్వి చూసుంటావు. నీకు డబ్బు దొరికేసరికి తీసేసుకున్నావు. ఇప్పుడేమో ఏమీ తెలియని వాళ్ళలాగా నా దగ్గర నాటకాలు ఆడుతున్నావు, అంతే కదా?
ఏరా రాజు, ఇన్ని మాటలు అంటున్నావు. అక్కడ నన్ను వెనక నుంచి కొట్టి నమ్మక ద్రోహం చేసి డబ్బు తీసుకొచ్చావు. అదేదో నీ సొంత సొమ్ము నేను దొంగిలించినట్టు నన్ను నిలదీసి మరీ అడుగుతున్నావు. నీకు సిగ్గు అనిపించడం లేదా రాజు? నాకు దొరికిన నిధిని దొంగతనంగా నువ్వు తీసుకొచ్చావు. స్నేహితుడు నన్ను కూడా చూడకుండా కొట్టి ఏమైపోయానో కూడా పట్టించుకోకుండా నిధిని లాక్కొచ్చావు. నువ్వు అసలు మనిషివేనా? ఇప్పుడు మళ్ళీ న్యాయం అడగడానికి వచ్చావు. అసలు ఏ మొహం పెట్టుకొచ్చావు రాజు? ఇప్పుడు చెప్తున్నా విను. అవును, అక్కడ నిధిని నేనే తీశాను. నీకు బుద్ధి లేకుండా స్నేహితుణ్ణి నమ్మక ద్రోహం చేసి దొంగ దెబ్బ తీసి నిధిని తీసుకొచ్చావు. న్యాయంగా నాతో పాటు ఉండుంటే అందులో సగం నీకే ఇచ్చేవాణ్ణి. నేను అగర్భపరుణ్ణి, అత్యాశావాదిని కాదు. నాకు కావలసినంత మాత్రమే నేను తీసుకుని ఉండేవాణ్ణి. కానీ నువ్వు చేసిన పనికి నాకు చాలా కోపం వచ్చింది. నిన్నెంత నమ్మాను రాజు, ఎప్పుడూ నీ గురించి అలా అనుకోలేదు. నేను అలాగే ఉండుంటే నిజంగా అక్కడే చనిపోయి ఉండేవాణ్ణి. ఆకలేస్తుందంటే అన్నం పెట్టాను ఒక వ్యక్తికి. ఆ రోజు నువ్వు డబ్బు తీసుకుని పారిపోతూ ఉంటే అతను చూశాడు. ఇద్దరం వెళ్ళి ఒక్కడినే తిరిగి వస్తున్నానేమిటా అని ఆ వ్యక్తికి అనుమానం వచ్చిందట. దాంతో నన్ను వెతుక్కుంటూ వచ్చి పడి ఉన్న నాకు వైద్యం చేసి నా ప్రాణం నిలబెట్టాడు. నాకు జరిగిన విషయం అంతా చెప్పాడు. నాకు ఆ రోజే తెలుసు నిధి నువ్వే దొంగిలించుకొచ్చావని. ఇంత నమ్మక ద్రోహం చేస్తావని నేను ఎప్పుడూ అనుకోలేదు రాజు. అందుకే ఆ నిధికి బేతాళుడు కాపులా ఉంటాడంటూ నీకు అబద్ధం చెప్పాను. ఆ రకంగా భయపడైనా నిజాన్ని బయట పెడతావేమో, అప్పుడు కూడా నిన్ను క్షమిద్దామనుకున్నాను. పిచ్చివాణ్ణి. నువ్వు అప్పుడు నాకు బయటపడలేదు. బయట పడకపోయేసరికి నాకు డబ్బు నువ్వు ఇక్కడ పాతిపెట్టి ఉంటావేమో అనే అనుమానం కలిగింది. అందుకే ఇక్కడ వెతికాను. దొరికింది, నేను తీసుకున్నాను. నాకు న్యాయంగా దొరికింది, నేను తీసుకున్నాను. నీది కాదు, నువ్వే నాది దొంగతనంగా లాక్కొచ్చావు. అర్థమైందా? చివరకు బేతాళుడికి భయపడి ఎక్కడ ఒక్కడిని చస్తావో అని వాడు చచ్చిపోయాడని చెప్పి నీ ప్రాణం కూడా కాపాడాను. నాకు ఇంత ద్రోహం చేసినా ఒక రకంగా నీకు నేను మేలే చేశాను. ఈ గురించి ఊళ్ళో ఎవ్వరికీ నిజం చెప్పలేదు. కేవలం నువ్వు చేసిన తప్పు ఒప్పుకొని పశ్చాత్తాపడతావు అనుకున్నాను. అందుకే అది అబద్ధం చెప్పాను. అప్పుడు కూడా నిన్ను క్షమించి ఇందులో సగ భాగం నీకు ఇచ్చేవాడిని. ఎందుకంటే నీలా నేను స్నేహితుడిని మోసం చేయలేను. కానీ నువ్వు అప్పుడు కూడా నిజం ఒప్పుకోలేదు. ఏమీ తెలియనట్టే నటిద్దామని చూసావు. ఒక్కడివి ఆ గుడిసెలో ఉండిపోయావే కానీ నా దగ్గరకు వచ్చి తప్పు ఒప్పుకోలేదు. అందుకనే నీ పాప నువ్వే పోతావులే అనుకుని కనీసం ప్రాణాలైనా నిలబెడదామని అలా చెప్పాను. ఇప్పుడు నేను ఈ నిధిని నా ఒక్కడి కోసం వాడుకోను. నాకు ఇంట్లో అవసరమైనంత వరకు మాత్రమే వాడతాను. మిగతావన్నీ ఊళ్ళో అందరికీ ఏవే అవసరాలు ఉన్నాయో, ఊరికి ఏం మంచి పనులు చేయాలో అవి మాత్రమే చేస్తాను. నేను నీలాగా అత్యాసపరుని కాదు. అయితే ఇక్కడ నువ్వు ఒక చిన్న విషయం కోల్పోయావు. న్యాయంగా నాతో పాటు ఉండుంటే నాతో వచ్చినందుకు నీకు నిజంగానే సగం నిధి ఇచ్చేవాణ్ణేమో. కానీ ఇలా నమ్మకద్రోహం చేశావు కదా, అందుకని ఊళ్ళో వాళ్ళందరికీ చేసినా నీకు మాత్రం నేనే మేలు చేయలేను. అత్యాశకు పోయి వచ్చేదాన్ని పోగొట్టుకున్నావు. అందుకే దేనికి చెడ్డదారిని ఎంచుకోకూడదు. ఫలితాలు ఇలాగే ఉంటాయి.
రాజుకు తను చేసిన తప్పు తెలిసొచ్చింది. కానీ మాట్లాడడానికి ఏమీ లేదు. అప్పటికే అంతా జరిగిపోయింది. నిజంగానే రాము చాలా మంచివాడు. తనకు దొరికిన దాన్ని తన స్వార్థం కోసమే ఉపయోగించుకోకుండా ఊళ్ళో అందరికీ కూడా ఉపయోగించేలా మంచి పనులు చేస్తాడు. ఆ నిధి ఎవరికి దక్కితే మంచిదో వారికే దక్కిందిలే. నేను చేసిన తప్పు నాకే చెడు చేసింది అని సమాధానపడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అన్న ప్రకారం రాము కూడా ఊరిని బాగుచేసి అందరికీ మేలు చేసి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఏం దక్కినా దక్కకపోయినా ఏం జరిగినా జరగకపోయినా తప్పుడు దారి మాత్రం ఎంచుకోకూడదు. రాము చెప్పినట్టు ఫలితాలు ఇలాగే ఉంటాయి. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరి ఇంకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.